నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు దేవుని కడపలోని టీటీడీ కళ్యాణ మండపానికి అయితే పెళ్ళికైతే రావడం జరిగింది. అలాగే ఇక్కడ భోజనాలు ఎలా ఉంటాయో చూపిస్తాను. చూపించే ముందు మీకు యూట్యూబర్లను అయితే పరిచయం చేస్తాను. మా బావ బంగారం యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదా, వాళ్ళు చూస్తానే మీకు తెలిసిపోతుంది అన్నమాట. చాలా వీడియోల్లో కూడా మీకు కనిపించి ఉంటారు. మా బావ బంగారంలో బావ బామర్దిగా వీళ్ళిద్దరు చేస్తూ ఉంటారనమాట. మానస అనే అక్క కూడా ఆ పక్క ఉందన్నమాట, తింటా ఉంది. ఆ అక్కనైతే వీడియో తీయలేకపోయాను, వీళ్ళనైతే తీశానన్నమాట. బాగా పలకరించారు. అలాగే ఇంకా పెళ్ళిలో ఏమేమి ఐటమ్స్ పెట్టారు ఏమనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మొత్తం అయితే చూడండి వెజ్ అన్నమాట. టీటీడీ కళ్యాణ మండపం అన్నమాట ఇది. మొత్తం జనాలు అయితే కూర్చొని ప్రశాంతంగా తింటూ ఉన్నారు. ఇక్కడ ఏమేమి ఐటమ్స్ పెట్టారు, అలాగే భోజనాలు ఏమేమి అనేది మీకు అందరికీ చూపిస్తాను చూడండి. ప్రస్తుతానికైతే మా వాళ్ళు వైట్ రైసు, బెండకాయ తాలింపు, పెరుగు వేసుకొని తింటున్నారనమాట. మీకు మెయిన్ కోర్స్ ఏం పెడతారనేది అది కూడా చూపిస్తాను. నూనెంకాయ అన్నీ పెట్టారనమాట. అన్ని ఐటమ్స్ అయితే టేస్ట్గా ఉన్నాయి. నేను తినేసినాను అనమాట. తినేసిన తర్వాత నాకు గుర్తొచ్చిందనమాట వీడియో తీయాలని చెప్పేసి, మళ్ళీ మీ అందరి కోసం వీడియో తీయాలని చెప్పేసి నేనైతే ఆ పక్కకు వెళ్తానన్నమాట. చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి వైట్ రైస్ లేకి వడియాలు, పచ్చడి, పెరుగు, వైట్ రైస్, రసము, పప్పు అయితే ఈ వారం పెట్టడం జరిగింది. ఆ పక్క వచ్చేసి కలర్ రైస్ అవన్నీ పెట్టారు. అవన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఆ పక్కకు వెళ్తానా, ఏదో ఇక్కడే మెయిన్ పెడతారనమాట. ఫస్ట్ మనకు వచ్చేసి స్వీట్ ఒక కప్పు అయితే పెడుతూ ఉన్నారు. ఆ తర్వాత ఒకటి కాజు బర్ఫీ ఒకటి పెడుతూ ఉన్నారు. ఆ కప్పులో అయితే స్వీట్ ఇస్తూ ఉన్నారు. పన్నీర్ కర్రీ, ఒక చపాతీ, వెజిటేబుల్ రైసు, ఆ నుంచి నూనెంకాయ, అదే గుత్తొంకాయ అంటారు కదా అది. ఇది వచ్చేసి పెరుగు చట్నీ అన్నమాట చూడండి. అలాగే బజ్జీ కూడా పెడుతూ ఉన్నారన్నమాట. టేస్ట్ అయితే నేను చెప్తూ ఉన్నాను, వెజిటేబుల్ రైసు ఆ నుంచి కర్రీ కానీ పన్నీర్ కర్రీ కానీ అన్ని టేస్ట్ అయితే బాగున్నాయి అన్నమాట. టేస్ట్ అయితే సూపర్ కంటే సూపర్గా ఉన్నాయి. అలాగే మీరు పెళ్ళిళ్ళలోకి వెళ్ళినప్పుడు మీరు ఇష్టంగా ఏం తింటారో మ్యాక్సిమం పెళ్ళిళ్ళల్లో మనం చూసుకుంటే ఇవే ఐటమ్స్ ఉంటాయి. పన్నీర్ కర్రీ అనేది ఇప్పుడు ప్రతి ఒక్క పెళ్ళిలో అయితే కామన్ అయిపోయిందన్నమాట. పన్నీర్ కర్రీ, నూనె వంకాయ అన్నమాట. అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఫుడ్ వీడియోలు వస్తాయి. కడపలో ఏదైనా ఫుడ్ వీడియోలో ఉంటే కానీ మంచి లొకేషన్ చెప్పండి.